వృచ్చిక రాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము వృచ్చిక రాశి వారికి ద్వితీయ స్థానంలో శుక్ర రవి గుజ బుధ నాలుగు గ్రహాలు ఇవన్నీ కూడా నెల నెల పదిహేను రోజులు మాత్రమే ఒక రాశిలో సంచారం చేసేటటువంటి గ్రహాలే ఇవి ద్వితీయ స్థానంలో ఇంచుమించుగా మొదటి భాగం అంతా కూడా సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి సంక్రమణం చెంది మకర రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు ఈ నాలుగు గ్రహాలే ఇదే నాలుగు గ్రహాలు శుక్రుడు రవి కుజ బుధ ఇవి ఈ రెండు రాశుల్లో సంచారం చేస్తున్నారు అయితే ఇక్కడ మనకి ఈ వృచ్చిక రాశి వారికి ఉపయోగపడేటటువంటివి మంచి మంచి చేసేటటువంటి గ్రహాలు ఏవి స్థానాన్ని బట్టి అని చెప్పి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మొదటగా శుక్రుని తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో పన్నెండు రోజులు తృతీయ స్థానంలో మిగతా నెల అంతా కూడా సంచారం చేస్తూ ఉన్నారు సంక్రమణం చెంది తద్వారా ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు అయినా ధనానికి లోటు లేకుండా ఉంటుంది మాటలో ఒక చక్కదనం ఉంటుంది చమత్కారంగా మాట్లాడటం ఉంటుంది సమయానికి తగినట్టుగా మాట్లాడటం ఉంటుంది మాట చమత్కారం ఉంటుంది ఆనందం ఉంటుంది ఇట్లా ఉంటుంది కుటుంబం కూడా అంతా కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది శుక్రుడు ద్వితీయ స్థానంలో తదుపరి ఆయన పదమూడవ తారీఖు నుంచి నెలాఖరు వరకు తృతీయ స్థానంలో అప్పుడు ఆయన అక్కడ ఉండడం ద్వారా మీకు ఏ లలిత కళల్లోనైనా కావచ్చు మృతి వృత్తిపరమైనటువంటి విషయాల్లోనైనా సరే మీకు ఎవరు ఏ విధమైన సలహా కావాలి సహాయం కావాలి ఆ విధమైనటువంటి సహాయాన్ని మీకు అందిస్తారు ఇప్పుడు మామూలుగా సహజంగానే శుక్రుడు లలిత కళలు పాటలు సంగీతము నృత్యము శిల్పము డ్రాయింగు ఇట్లాంటివన్నీ కూడా లలితకాల కిందకు వస్తాయి వీటిల్లో ఏమాత్రం ప్రవేశం ఉన్నా వారికి ఎవరో ఒక పెద్దవారితోటి ఆ రంగాల్లో నిష్ణాతులైన వారి యొక్క పరిచయం ఏర్పడటము వారు మిమ్మల్ని ప్రోత్సహించటము దానిలో మీరు పైకి ఎదగ పైకి ఎదగడానికి అవకాశం కల్పించటము ఇవన్నీ కూడా తృతీయ స్థానంలో మనకి శుక్రభగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మనకి కలుగుతూ ఉన్నాయి వృక్షిక రాశి వారికి ఈ శుక్ర వల్ల ఇక రెండు రవి ఈ అవన్నీ తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో పద్నాలుగు రోజుల పాటు సంచారం చేస్తున్నారు తదుపరి అక్కడి నుంచి మకర సంక్రమణం రోజున మకరంలోకి ప్రవేశించి అక్కడ మిగతా నెల అంతా కూడా ఉంటారు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం ధనానికి ఇబ్బంది మాటలో కరు కరుగుదనం కొంచెం ఎలాగా ఉంటుందండి ఒక రవిది కానీ కుజుడిది కానీ మాటల్లో కొంచెం కఠినత్వం ఉంటుంది అదే మా సహజంగానే మళ్ళీ స్థానాన్ని బట్టి కూడా కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి మాటలో కఠినత్వం వీళ్ళు శుభగ్రహాలు కూడా మరి కఠినత్వం వస్తుంది స్థానాన్ని బట్టి ఆ విధంగా ఇక్కడ రవి యొక్క ద్వితీయ స్థానం వల్ల మాటలో కఠినత్వం ఉంటుంది కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉండవు కొంచెం ధనానికి ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది అక్కడి నుంచి సంక్రమణ రోజున మకర సంక్రాంతి రోజున మకరంలో ప్రవేశిస్తున్నారు అంటే తృతీయ స్థానం అవుతుంది తృతీయ స్థానంలో చాలా చక్కగా ఆయన మనకి అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటారు మిమ్మల్ని మీరు చేసేటటువంటి పనులు మీ సోదరులే కావచ్చు మీరు ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు వ్యవసాయం కావచ్చు వ్యాపారం కావచ్చు ఏదైనా కావచ్చు వాటి అన్ని దగ్గర అందరి యొక్క సహాయక ఉంటుంది అందరి యొక్క సహాయం అందటంతో నాకు ఇంతమంది ఉన్నారు అనే ధైర్యంతో ఒక ఒకడుగు ముందు వేయడానికి అవకాశం ఏర్పడుతుంటుంది ఈ విధంగా మనకి ఈ రవి యొక్క ప్రభావం తీసుకున్నట్టయితే పాక్షికంగా సగం రోజులు ఇబ్బంది పెట్టినా సగం రోజులు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు తదుపరి కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆయన కూడా పదిహేనో తారీఖు వరకు ద్వితీయ స్థానంలో ద్వితీయ స్థానంలో అదే ఫలితాలు ఉంటాయండి మాటలో కఠినత్వం ఉంటుంది అలాగే కొంచెం ధనానికి ఇబ్బంది ఉంటుంది అలాగే ధనానికి ఇబ్బంది వచ్చినప్పుడు కొంచెం మోభావంగానే ఉంటూ ఉంటాం కదండి మన పిల్లలు కూడా వాళ్ళు అడిగిన ఖర్చులు వాళ్ళకి రేపిస్తాను చేసినప్పుడు వాడు కొంచెం మొహం చనిపో మరి భార్యకి ఏదో సంక్రాంతి కదా కొనుక్కోవాలని ఆవిడ ఉంటుంది ఆవిడ అడుగుతుంది ఆవిడ అడిగినప్పుడు డబ్బులు ఇవ్వలేకపోతే ఆవిడ మొహం రకంగా పెట్టుకుంటుంది ఈ విధంగా ధనానికి ఇబ్బంది పడడంతో అందరికీ కొంచెం కుటుంబంలో వాతావరణం కొంచెం సైలెంట్గా వైలెంట్గా ఉంటూ ఉంటుంది ఇక తృతీయంలో ప్రవేశించిన తర్వాత పదిహేనో తారీఖు నుంచి పద్నాలుగో పదిహేనో తారీఖు నుంచి నెలాఖరి వరకు ఆయన మళ్ళీ తృతీయంలో అందరి యొక్క సహాయ సహకారాలు అద్దుతాయి మళ్ళీ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనబడు ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఇక్కడ ద్వితీయ స్థానంలో పదిహేడో తారీఖు వరకు ఈయన మళ్ళీ మీకు అనుకూలంగానే ఉన్నారు డబ్బులకు లోటు రాకుండా ఏం చేస్తారు మాట బాగుంటుంది కుటుంబాల పరిస్థితులు బాగుంటాయి ఇప్పుడు ఒకే రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు నాలుగు రకాల ఫలితాలు ఇస్తాయి అలా ఎలా ఇస్తాయి అని ఎవరో కొంతమంది అడగడం జరిగింది ఇస్తాయి అంతే అది మన కుటుంబంలో మనం ఉన్నామండి నాన్న ఏం చేస్తాడు ఏ కష్టమైనా పడతాడు ఏ వ్యాపారం చేస్తాడో వ్యవసాయం చేస్తాడో ఏ బిజినెస్ చేస్తాడో మొత్తం మీద ఎట్టోట కష్టపడి డబ్బులు తేవాలి పిల్లలు ఫీజు కట్టుకోవాలి వాడి పుస్తకాలు కావాలి వాడి జలసాలకే వాడికి కావాలి ఇక భార్యామణి ఇంట్లో సరుకులు పాపం మంచి చెడ్డ ఏదో పండగ వస్తుంది కాబట్టి ఆవిడకి చీర కొనుక్కోవాలి ఉంటుంది అలా ఉంటుంది ఇంకా అల్లుడి గారు వస్తారు ఆయనకి పిండి వంటలన్నీ కావాలి పంట కొద్ది పంటకు దిగుతాడు కదండి సంక్రాంతికి మరి రకరకాల పిండి వంటలన్నీ వడ్డించకపోతే ఆయన మొహం వెలగదు వస్తాడు కానీ మొహం వెలగదండి కొంచెం ఆగిపోయినట్టుగా ఉంటుంది మొహం రకమైన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి అలా ఒకే రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ ఒకే రకమైన ఫలితం ఇవ్వడం లేదు ఆ రాశిని బట్టి అవి ఉన్న స్థానాన్ని బట్టి ఇస్తూ ఉంటాయి కుటుంబంలో మరి అందరూ అన్ని రకాల పాత్రలు పోషిస్తున్నాం కదా ఎవరు ఖర్చు వాళ్ళు ఎవరు సంపాదన వాళ్ళు సంపాదించేవాడు సంపాదిస్తాడు ఖర్చు పెట్టేవాడు ఖర్చు పెడతాడు దీని అట్లా ఉంటుందన్నమాట ఒకే రాశిలో రకరకాలైన ఫలితాలు వీళ్ళందరూ కూడా అప్పుడు ఈ తృతీయ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తున్నారు కొంతమంది ద్వితీయ స్థానంలో కొంతమంది ఈ విధంగా ఉంటుంది ఇకపోతే చతుర్థ స్థానంలో రాహుగ్రహం చతుర్థ స్థానంలో రాహుగ్రహం ఉండటం అనేటటువంటిది అవరోధాలన్నిటికీ కల్పిస్తూ ఉంటుంది చతుర్థ స్థానం సుఖస్థానం అంటాం ఆ సుఖస్థానంలో మనకేంటి తల్లిగారితోటి మనకు ఉన్నటువంటి అనుబంధం కావచ్చు విద్య విషయం కావచ్చు భూమి గృహాలు వాహనాలు మరో స్వభావం ఇట్లాంటి విషయాలన్నింటిలోనూ కూడా అవరోధాలు కల్పించుకుంటూ పోతుంటాడు రాహువు మనకి అన్ని సుఖ అన్నీ ఉంటాయి ఇంట్లోనే కానీ వాటిలో మనకు అవరోధాలు కలుగుతూ ఉంటాయి ఈ విధమైన అంతా కూడా రాహు వల్ల కలుగుతుంది అలాగే విషక్రములు రాహు ఎక్కడ ఉంటే అక్కడ అనుకూలమైన ప్రదేశంలో లేకపోతే దోవలు కావచ్చు తేళ్ళు జేరులు బల్లులు బొద్దింకలు ఇట్లాంటి వాటి వల్ల కూడా కొంత చికాకు కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది ఇకపోతే ఐదవ స్థానంలో ఐదవ వృచ్చికంగా మనం చెప్పు వృచ్చికంగా మనం చెప్పుకుంటున్నాం ఓకే ఈ వృచ్చిక స్థానం వృచ్చిక నుంచి ఈ ఐదవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది ఈ శని భగవాన్ యొక్క సంచారం ఐదవ స్థానంలో ఉండటం వల్ల ముఖ్యంగా సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తుంది చదువు మీద కావచ్చు ఆటల మీద కావచ్చు వాళ్ళ బుద్ధి వికసించకపోవచ్చు లేకపోతే కొంచెం ఫ్రెండ్స్ తోటి చెడు స్నేహాలు చేయటము చెడు అలవాట్లు నేర్చుకోవటం ఇట్లాంటి పరిస్థితులు కూడా అక్కడ కనబడుతూ ఉంటాయి ఇకపోతే అష్టమ స్థానంలో స్థానంలో గురిసంచారు అష్టమస్థానంలో అష్టమ స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా ఒక్క బుధుడు శుక్రుడు తప్పించి ఏ గ్రహం ఉన్నా కూడా అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలదు అది ఆయు స్థానం కాబట్టి అక్కడ ఏదో ఎవరికో కొంతమందికి ఆయువు తీరిపోవటం తద్వారా మనకు కొంచెం దుఃఖం కలగటం ధన నష్టం కలగటం పరాభవం అవమానాలు ఇట్లాంటివన్నీ కూడా అష్టమ స్థానంలో ఏ గ్రహం ఉన్నా వస్తూ ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతం మనకు గురువు ఉన్నారు గురువు ఉన్నా కూడా అదే ఫలితాలు ఇస్తూ ఉంటారు ఇకపోతే దశమ స్థానంలో కేతుగ్రహ రసించడం జరుగుతుంది దశమ స్థానంలో కేతుకు రసించడం వృత్తిపరమైన ఉద్యోగపరమైన వృత్తి ఎవరైతే ఎవరు ఏదో వృత్తి చేస్తారు కదా నేను ఈ వృత్తి చేయొచ్చు మీరు ఇంకో వృత్తి చేయచ్చు వారి ఎవరు ఏ వృత్తి చేసినా సరే ఆ వృత్తిలో ఆటంకాలు ఏర్పడుతూ ఏర్పడుస్తారు ఈ కేతు అని చేత వీరికి మొత్తంగా మనం చెప్పాలి అన్నట్టయితే ఈ వృత్తికి రాశి వారికి తీసుకున్నట్టయితే శుక్రుడు మాత్రం పూర్తిగా యోగిస్తూ ఉన్నారు అంతే ఇక మిగతా ఏ ఒక్క గ్రహము కూడా పూర్తిగా యోగించటం లేదు పాచికంగా బుధుడు కుజుడు వీళ్ళందరూ పాచికంగా మాత్రమే యోగిస్తున్నారు శుక్రుడు ఒకటి పూర్తిగా యోగిస్తున్నాడు పెద్ద గ్రహాలు అయినటువంటి అంటే ఎక్కువ కాలము సంవత్సరము సంవత్సరం పైన ఉండేటటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో గురువు శని రాహువు కేతు ఇవి ఈ నాలుగు గ్రహాలు కూడా పూర్తిగా అనుకూలించట్లేదు కాబట్టి వీరికి కొంచెము ఈ నెల రోజులు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్నది కాబట్టి ధనం ఖర్చు పెట్టేటప్పుడు కానీ లేదా మాటలో మాట్లాడేటప్పుడు కానీ ఆచితూచి మాట్లాడండి ప్రతి రూపాయి ఆచితూచి ఖర్చు పెట్టండి అవసరం మేరకు ఎవరికి హామీలు ఉండటమో అట్లాంటివి ఏమీ చేయవద్దండి అవి తర్వాత మన మెడకు చుట్టుకున్న చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంటుంది అందుచేత జాగ్రత్తగా ఉండండి రోజు ఈ ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా నవగ్రహాలు రోజు రెండు నిమిషాల పాటు మూడు నిమిషాల పాటు చదువుకోవడం చేయండి ఇంకా వీళ్ళు ఉన్నట్టయితే ఖచ్చితంగా ఏదో రోజు మీకు వీక్లీ ఆఫ్ ఉంటుంది కదండి శనివారము ఆదివారము ఆ రోజు ఆ గుడికి వెళ్ళి ఆ నవగ్రహాల్ని ప్రదర్శన చేసి కాస్త నమస్కారం చేసుకొని మీ బాధలు చెప్పుకొని వచ్చినట్టయితే వారు మీ బాధను తొలగించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు మీ జీవితం సాఫీగా వెళ్ళే అవకాశం ఉంటుంది శోభం